Hello, welcome to our channel Abhiruchi nineties. Today అయితే నేను మార్నింగ్ స్వీట్ తినాలనిపించి semiyapayasam అయితే చేశాను. అయితే పక్కా కొలతలతో bellam తో చేశాను అనమాట. నార్మల్గా bellam తో స్వీట్ చేస్తేనే మా husband ఇష్టపడతారు. అయితే తనకి టేస్ట్ చూడమని ఇచ్చాను. నేను అప్పటి వరకు కొంచెం కూడా టేస్ట్ చేయలేదనమాట. అయితే తనైతే చాలా బాగుందన్నారు. అయితే చాలాసార్లు భయం వేస్తుంది అనమాట, bellam తో చేస్తే పాలు ఇరిగిపోతాయని చెప్పేసి పాయసం అన్నా పరమాన్నం అయినా. కానీ ఈ విధంగా చేస్తే పాలు అయితే ఇరిగిపోవన్నమాట. సో లేట్ చేయకుండా రెసిపీ అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ముందుగా మనం వెడల్పాటి గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసేయండి. నెయ్యి వేసినన్నే వేయండి. బాగా వేడయ్యాక అయితే అవి త్వరగా మాడిపోతాయి అనమాట. ఇలా ఫస్ట్ నుంచి వేస్తే ఏంటంటే చిన్నగా వేగుతాయి, పూర్తిగా మాడిపోవు. లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే మంచిగా ఫ్రై అయినట్టు. ఇంకా నెక్స్ట్ అవి తీసేసిన తర్వాత అదే గీలో కప్పు సేమియా తీసుకోండి. అది కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేయండి. ఒక కప్పుకి నేను ఆరు cuple తీసుకుంటున్నాను అనమాట పాలు. వీటిలో నాలుగు cuple చిక్కటి పాలు, రెండు cuple నీళ్లు తీసుకున్నాను. ఇవి మరుగుతూ ఉంటాయి. ఇంకో సైడ్ వచ్చేసి ఏ కప్పుతో అయితే నేను సేమియా తీసుకున్నానో అదే కప్పుతో పావు వంతు సగ్గుబియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నాను. ఇవి కూడా సైడ్ పెట్టి అదే కప్పుతో కప్పు bellam అనమాట. నార్మల్గా స్వీట్ తినే వాళ్ళు అయితే కప్పు సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, తక్కువ అనుకుంటే కొంచెం తక్కువ చేసుకోండి. దీంట్లో కొంచెం వాటర్ వేసి కరగబెట్టాలన్నమాట. కరగబెట్టి దీన్ని సైడ్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది చల్లారాలి పూర్తిగా. ఈ పాలన్నీ మరిగేలోపు ఇదైతే చల్లారిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పాలైతే మంచిగా ఇలా మరిగేటప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇందులో వేసేసుకోవాలి. మంచిగా ఇది కూడా మంచిగా ఉడికిపోతుంది. ఆ టైంలో ఇలా ఇలాచీ పౌడర్ వేసుకోండి. నేనైతే కచ్చపిచ్చగా దంచేసేసాను. మీకు కావాలంటే షుగర్ లో వేసి మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మంచిగా ఉడికిపోయింది, కొంచెం చిక్కబడింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సైడ్ పెట్టుకోండి. ఎందుకంటే ఇది కూడా కొంచెం చల్లారాలన్నమాట. వేడి మీద bellam వేస్తే పాలైతే విరిగిపోతాయి కాబట్టి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే సైడ్ పెట్టండి. నెక్స్ట్ అయితే ఈ కరగబెట్టుకున్న bellam ఉంది కదా, ఇదేం పాకం ఏం రావవసరం లేదు, జస్ట్ కరిగితే చాలు. దీన్ని ఇలా వడబోసుకుంటే మనకి లోపల ఏమైనా డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే అది పడకుండా ఉంటుంది. సో ఇలా వడబోసుకుని వేసుకోండి. ఇంకా లాస్ట్ లో అయితే ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తే మంచిగా టేస్టీ పాయసం రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.